హాయ్ అండి, ఎంతో రుచిగా ఈజీగా అయిపోయే టమాటా వడియాలు ఎలా పెట్టుకుందామో చూద్దాం. ముందుగా సగ్గుబియ్యాన్ని తీసుకొని నానబెట్టుకోవాలండి. ఒక నాలుగు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. మీరు ఎప్పుడైనా టమాటా వడియాలకి చిన్న సగ్గుబియ్యం తీసుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని మనం ఉడికించుకోవాలండి. నాలుగు గంటలు పోయిన తర్వాత ఒక తపాల్లో కొంచెం నీళ్ళు వేసుకొని దీనిలో సగ్గుబియ్యం వేసుకొని సగ్గుబియ్యం దగ్గరికి వచ్చినంత వరకు ఉడికించుకోవాలి. ఇంతలోగా టమాటాలు తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. దీనికి మనం చేమిరపకాయల పొడి తీసుకోవాలండి, కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఇలా మరుగుతున్న సగ్గుబియ్యంలో ముందుగా మనం మిక్సీ వేసుకున్న టమాటా పండు జ్యూస్ అనేది వేసేసుకొని పది నిమిషాలు బాగా దగ్గరకు వచ్చినంత వరకు కలుపుకోవాలండి. దీనికి పర్ఫెక్ట్ కొలత ఏమంటే పావు కేజీ సగ్గుబియ్యం తీసుకున్నారనుకోండి, పావు కేజీ టమాటా పళ్ళు తీసుకోవాలండి. ఇలా రెండు తీసుకుంటేనే మీకు వడియాలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. ఇది గుర్తుపెట్టుకోండి. దీనిలోనే మనకి రుచికి సరిపడినంత ఉప్పు, ముందుగా మనం రెడీ చేసుకున్న సేమ్ మిరపకాయల కారం పొడి, జీలకర్ర వేసుకొని దగ్గరకు వచ్చినంత వరకు ఒక ఐదు నిమిషాలు కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనిలో నువ్వులు వేసుకోవాలండి. మీకు గనక నువ్వుల టేస్ట్ ఇంకొంచెం ఇష్టమైతే ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఒక కొంచెం గుప్పుడైతే సరిపోతాయండి నువ్వులు అనేవి. ఒక ఐదు నిమిషాలు మగ్గించిన తర్వాత ఇలా కవర్ మీద వడియాల్లా పెట్టేసుకోండి. ఇవి చాలా ఫాస్ట్గా ఎండిపోతాయండి. మీరు ఉదయం పెట్టుకుంటే దీన్ని సాయంత్రం కల్లా తీసేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో చిన్నపిల్లలకు కూడా నచ్చుతుందండి. ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి తెలియజేయగలరు. Thank you for watching.